హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మ పాఠశాల. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మనం నేర్చుకోబోతున్నాం ఎగ్స్తో 5 రకాల recepies. ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుందండి. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా అయితే తప్పకుండా ఇలాంటి చక్కని baby recipes కోసం, బేబీస్ వీడియోస్ కోసం, మదర్ రిలేటెడ్ వీడియోస్ కోసం అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి గంటను కూడా మోగించండి. ట్రింగ్ ట్రింగ్, move on to the video. ఈ 5 రకాల ఎగ్స్తో recepies చూసే ముందు యాజ్ ఏ పేరెంట్స్గా మీరు Baby కి ఎగ్స్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు కొన్ని విషయాలు ఖచ్చితంగా మీరు గమనించాల్సి ఉంటుందండి. ఎందుకంటే babies digestion system 1 year వరకు చాలా వీక్గా ఉంటుంది కాబట్టి 1 ఇయర్ లోపల బేబీస్కి ఫుల్ egg అనేది అసలు ఇంట్రడ్యూస్ చేయకూడదండి. అలా చేస్తే వాళ్ళకి మోషన్స్, ఇండైజెషన్ అయ్యే ప్రాబ్లమ్స్, స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. కాబట్టి Baby కి egg అనేది 1 ఇయర్ తర్వాత మాత్రమే మనం ఇంట్రడ్యూస్ చేయాల్సి ఉంటుంది. 8 నెలలు దాటిన తర్వాత బేబీస్కి ఓన్లీ egg ఎల్లో మాత్రమే పెట్టాల్సి ఉంటుంది. ఇది మీరు ఫస్ట్గా గమనించాల్సిన విషయం. రెండో విషయం ఏంటంటే ఎగ్స్కి కొంచెం వేడి చేసే గుణం అనేది సహజంగానే కలిగి ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా వేసవి కాలంలో ఎగ్స్ వారానికి 3 సార్లు మాత్రమే మీరు egg recepies అనేవి చేసి పెట్టాల్సి ఉంటుంది. వింటర్ సీజన్లో అయితే మాత్రం మీరు కావాలంటే రోజు పెట్టచ్చు, కానీ సమ్మర్ సీజన్లో మాత్రం వారానికి 3 సార్లు మాత్రమే egg recepies అనేవి పెట్టాల్సి ఉంటుంది. మూడో విషయం ఏంటంటే బేబీస్కి చాలా వరకు టేస్ట్లు అనేవి ఉంటాయండి. కొంతమంది బేబీస్కి egg ఆ స్మెల్, egg ఆ టేస్ట్ నచ్చకపోవచ్చు, కొంతమంది బేబీస్కి పెట్టిన వెంటనే నచ్చవచ్చు. సో మీరు ఏం చేస్తారంటే 8 మంత్స్ అప్పుడు బేబీస్కి మీరు egg ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళని ఖచ్చితంగా మీరు ఫోర్స్ చేయొద్దు. నెక్స్ట్ ఒక వారం తర్వాత మళ్ళీ కొంచెం పెట్టి చూడండి, నెక్స్ట్ వారం తర్వాత మళ్ళీ కొంచెం పెట్టి చూడండి, మేబీ అప్పుడు నచ్చొచ్చేమో. అంతేగాని మీరు వాళ్ళు తినకపోతే మీరు ఎగ్స్ మాత్రం ఫోర్స్ చేసి మాత్రం అస్సలు పెట్టద్దు. సో ఈ 3 విషయాలు ఎగ్స్ బేబీస్కి ఇంట్రడ్యూస్ చేసే ముందు ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అసలు ఎగ్స్లో మనకి ఎలాంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఎగ్స్లో రిచ్ ఆఫ్ కోలిన్ ఉంటుందండి. ఇది ఏం చేస్తుందంటే Baby యొక్క బ్రెయిన్లో మెమొరీని బాగా డెవలప్ అయ్యేటట్టు చేస్తుంది. ఎగ్లో రిచ్ ఆఫ్ ఒమేగా 3 ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే Baby యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ చేస్తుందండి. అదేవిధంగా ఇందులో రిచ్ ఆఫ్ ప్రోటీన్స్ ఉంటాయి. ఎదిగే పిల్లలకు అవసరమైన కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ ఎగ్స్లో మనకి రిచ్గా ఉంటాయండి. అదేవిధంగా ఎగ్లో స్పెషల్గా మనకి విటమిన్ డి అనేది ఉంటుందండి. విటమిన్ డి అనేది ఎదిగే పిల్లలకు బోన్స్ డెవలప్మెంట్కి, వాళ్ళ మజిల్ డెవలప్మెంట్కి ఖచ్చితంగా విటమిన్ డి అనేది అవసరం కాబట్టి ఆ విటమిన్ డి ఎగ్లో మనకి రిచ్గా లభిస్తుంది. అదేవిధంగా ఇందులో కావాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి రిచ్గా ఉంటాయండి. ఐరన్, జింక్ అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అనేది మనకి ఎగ్లో ఉంటుంది. సో egg అనేది ఫైనల్గా ఒక సూపర్ ఫుడ్ కేటగిరీకి చెందిందండి. బేబీస్కి ఎగ్స్ పెట్టడం వల్ల వాళ్ళకి హెల్దీ వెయిట్ గెయిన్ కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ బేబీస్కి ఈ యొక్క egg recepies అనేవి చేసి పెట్టండి. సో ఇప్పుడు మనం 5 egg recepies చూసేద్దామండి. ఇవి తయారు చేయడం చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా క్విక్గా కూడా అయిపోతాయి. స్పెషల్గా బేబీస్కి చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో మొదటిగా మనం egg ఎల్లోతో ప్యూరీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇది మీరు 8 నెలలు దాటిన బేబీస్కి హ్యాపీగా ఇంట్రడ్యూస్ చేయొచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ మనం ఎగ్ని తీసుకోవాలండి. ఎగ్ని బాగా ఉడకబెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో దానికోసం ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఎగ్స్ వేసేసి చక్కగా ఎగ్స్ మునిగేంత వరకు నీళ్ళు అనేది పోసేసి మూత పెట్టేసి ఒక 7 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఉంచితే చక్కగా ఎగ్స్ అనేవి కుక్ అయిపోతాయండి. సో ఎగ్స్ అనేవి బాగా కుక్ అయ్యా లేదా ఎలా తెలుసుకోవాలంటే egg లోపల ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లో అనేది చక్కగా మనకి ఉడకాలండి. లేదు అంటే ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉడకకుండా ఈ విధంగా వాటరీ వాటరీగా ఉందంటే మీరు ఉడికించిన egg సరిగ్గా ఉడకలేదు అని అర్థం. సో 7 నిమిషాల తర్వాత ఉడికిపోయిన ఎగ్ని తీసేసి నార్మల్ రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్లో వేస్తే చక్కగా egg పైన షెల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు షెల్ రిమూవ్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఎగ్ని తీసుకొని వైట్ని పక్కన పెట్టేసి egg ఎల్లోని మాత్రమే ఈ యొక్క రెసిపీలో మనం యూస్ చేస్తాం కాబట్టి ఆ egg ఎల్లోని ఒక కలెక్టింగ్ బౌల్లో తీసుకొని చక్కగా ఒక ఫోర్క్ సహాయంతో కానీ ఒక స్పూన్ సహాయంతో కానీ చక్కగా దాన్ని మ్యాష్ చేసేయాలండి. సో మ్యాష్ చేసేసిన తర్వాత అందులో కొంచెం బ్రెస్ట్ మిల్క్ కానీ లేదంటే ఫార్ములా మిల్క్ కానీ యాడ్ చేసేసి ఈ విధంగా ప్యూరీ రూపంలో మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. కావాలంటే మీరు కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసి ఈ విధంగా చక్కగా ప్లఫీగా ప్యూరీలా వచ్చేటట్టు ప్రిపేర్ చేయాలండి. చాలా బాగుంటుంది. 8 మంత్స్ Baby కి చక్కగా మీరు ఫస్ట్ టైం Baby కి కానీ egg పెట్టాలనుకుంటే ఈ విధంగా హ్యాపీగా ఇంట్రడ్యూస్ చేయొచ్చు. చూసారా ఎంత ఈజీగా మనకు కావాల్సిన egg ఎల్లోతో ప్యూరీ రెడీ అయిపోయిందో. ఈ యొక్క ప్యూరీని మీరు Baby కి బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా పెట్టచ్చు, లేదంటే లంచ్ టైంలో అయినా కూడా పెట్టచ్చు. సో ఇది ఫస్ట్ మన egg ఎల్లో ప్యూరీ. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది ఏంటంటే egg క్యారెట్ ఫ్రై అండి. సూపర్ డూపర్గా ఉంటుంది. బేబీస్ అందరూ డెఫినెట్గా లవ్ చేస్తారు, స్పెషల్గా జస్లిన్ ఫేవరెట్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ముందుగా క్యారెట్ని మనం తీసుకోవాలండి. చక్కగా క్యారెట్ని వాష్ చేసేసి దానిపైన ఉన్న తొక్క పీలర్ సహాయంతో పీల్ చేసేసి ఈ విధంగా పన్నీర్ గ్రేటర్ సహాయంతో చక్కగా తురుముకోవాల్సి ఉంటుంది. సో తురిమిన క్యారెట్ ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఏంటంటే ఒక ఎగ్ని తీసుకొని దాన్ని చక్కగా బీట్ చేసేసి కొంచెం పెప్పర్, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం మిల్క్ యాడ్ చేసేసి ఆమ్లెట్ ఎలా బీట్ చేసుకుంటాం ఆ విధంగా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి అందులో కొంచెం బటర్ యాడ్ చేయాలండి. ఇక్కడ నేను అమూల్ బటర్ తీసుకుంటున్నాను, మీరు ఏ టైప్ ఆఫ్ బటర్ అయినా తీసుకోవచ్చు. Egg and butter combination super డూపర్గా ఉంటుంది.
సో బటర్ యాడ్ చేసిన తర్వాత అందులో మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును అనేది వేయాల్సి ఉంటుంది. వేసేసి కొంచెం ఆ యొక్క పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసి అందులో మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని యాడ్ చేసేసి చక్కగా అది మిక్స్ అయ్యేంత వరకు దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా జనరల్గా మనం egg బుర్జీ లేదంటే ఉక్కిరి చేసుకుంటాం కదా, ఆ విధంగా ఈ విధంగా egg బుర్జీ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రెసిపీని ఒకవేళ మీరు 1 ఇయర్ లోపల Baby కనుక ప్రిపేర్ చేస్తే ఓన్లీ egg ఎల్లోతో మాత్రమే ఈ యొక్క రెసిపీని అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఈ ప్రాసెస్ అంతా ఐరన్ తవ్వాలో చేస్తున్నానండి. ఐరన్ తవ్వాలో కనుక మనం వంటలు చేసుకుంటే చక్కగా ఐరన్ లభిస్తుందంటండి. తద్వారా బేబీస్కి ఎనీమియా ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఐరన్ తవ్వాతో. రీసెంట్గానే నేను ఇది అమెజాన్లో తెప్పించుకున్నాను, చాలా బాగుంది. ఒకవేళ ఈ ఐరన్ తవ్వ మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. egg క్యారెట్ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, సో ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని మనం కలెక్టింగ్ బౌల్లో తీసుకొని చల్లారాక Baby కి ఈ విధంగా సర్వ్ చేసేయాల్సిందండి. బేబీస్ చాలా బాగా ఇష్టపడతారు. ఒకవేళ మీ బేబీస్ వాళ్ళ మట్టుకు వాళ్ళు తింటున్నారు అంటే ఫింగర్ ఫుడ్స్గా బ్రేక్ఫాస్ట్ టైంలో పెట్టచ్చు, లేదంటే లంచ్ టైంలో కూడా మీరు పెట్టచ్చు. రైస్ని బాగా మెత్తగా చేసేసి కలిపేసి వాళ్ళకి పెట్టేయచ్చు. టేస్ట్ అయితే సూపర్ డూపర్గా ఉంటుంది. బేబీస్కి 100 to 100% నచ్చుతుంది. ఇదేనండి మన egg క్యారెట్ ఫ్రై. సో మరి నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం మూడో రెసిపీ చూడబోతున్నాం. ఇది ఏంటంటే egg జాగ్రీ ప్యూరీ అండి. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఎగ్ను మనం చక్కగా బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని అందులో egg వేసేసి egg మునిగేంత వరకు నీళ్లు పోసేసి మీడియం ఫ్లేమ్లో 7 మినిట్స్ వరకు ఉంచితే egg అనేది చక్కగా కుక్ అయిపోతుంది. సో egg కుక్ అయిపోయిన తర్వాత ఆ హోల్ ఎగ్ని మనం ఈ యొక్క ప్రాసెస్లో యూజ్ చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు 1 ఇయర్ లోపల బేబీస్కి ఇస్తే ఓన్లీ egg ఎల్లో మాత్రమే ఈ యొక్క ప్రాసెస్లో యూజ్ చేయండి. సో egg పైన షెల్ అంతా తీసేసి ఈ యొక్క ఉడికిన ఎగ్ని చల్లారాక చక్కగా మనం ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాల్సి ఉంటుంది. ముక్కలుగా చేసుకున్న ఈ యొక్క ఎగ్ని జార్లో వేసేసి దానిలో కొంచెం మిల్క్ బ్రెస్ట్ మిల్క్ కానీ లేదంటే ఫార్ములా మిల్క్ కానీ యాడ్ చేయండి. ఒకవేళ మీ బేబీస్ 1 ఇయర్ అబోవ్ ఉంటే నార్మల్ మిల్క్ కూడా యాడ్ చేయొచ్చు. సో మిల్క్ వేసేసి కొంచెం జాగ్రీ పౌడర్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ యొక్క ప్రాసెస్లో మీరు కావాలంటే బెల్లం సిరప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నార్మల్ బెల్లం కన్నా తాటి బెల్లం 100 టైమ్స్ బెటర్ అని చెప్పి నేను రీసెంట్గా తెలుసుకున్నానండి. సో తాటి బెల్లంలో చాలా పోషక విలువలు మనకి లభిస్తూ ఉంటాయి కాబట్టి అది 100% న్యాచురల్ కాబట్టి సో ఈ ప్రాసెస్లో నేను తాటి బెల్లం పౌడర్ అనేది యూస్ చేస్తున్నానండి. ఇది నేను అమెజాన్లో తెప్పించుకున్నాను, చాలా బాగుంది. సో మీరు షుగర్ నార్మల్ బెల్లం కన్నా తాటి బెల్లం తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి నేనైతే ఈ తాటి బెల్లాన్ని ఈ యొక్క ప్రాసెస్లో యూస్ చేశాను. సో కొంచెం తాటి బెల్లం పౌడర్ కూడా వేసేసి కావాలంటే మీరు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చక్కగా దీన్ని మిక్సీ చేసుకోవాల్సి ఉంటుందండి. ఏ విధంగా అంటే ఫైన్గా ప్యూరీ అయ్యేటట్టు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు దాన్ని మిక్సీ చేసి మీకు చూపిస్తాను. సో చూసారా ప్యూరీ ఏ విధంగా ప్రిపేర్ అయిపోయిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో టేస్ట్ కూడా కొంచెం నార్మల్ egg కన్నా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, బట్ బేబీస్కి డెఫినెట్గా నచ్చుతుంది. సో చూసారా మనకు కావాల్సిన egg బెల్లం ప్యూరీ ఏ విధంగా ప్రిపేర్ అయిపోయిందో. సో ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనం సర్వింగ్ బౌల్లో వేసేసుకొని బేబీకి ప్యూరీ మనం ఏ విధంగా జనరల్గా సెరిలాక్ ఏ విధంగా పెడతామో ఆ విధంగా మీరు సర్వ్ చేసేయచ్చు. ఇది లంచ్లో పెట్టచ్చు, బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా బేబీస్కి పెట్టచ్చు. సో మరి నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? పాలకూరతో ఆమ్లెట్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. జనరల్గా ఆకుకూరలు తినని బేబీస్కి ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అనే చెప్తానండి. Because పాలకూరలో మనకి రిచ్ ఆఫ్ ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది. అది బేబీస్ యొక్క బ్లడ్ సర్క్యులేషన్కి, బ్లడ్ ఇంప్రూవ్ అవటానికి, బేబీస్కి ఎనీమియా రాకుండా ఉండటానికి పాలకూర చాలా హెల్ప్ చేస్తుందండి. సో ముందుగా ఏం చేయాలంటే పాలకూరని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కావాలంటే ఈ యొక్క పాలకూరని కొంచెం బటర్ వేసి కావాలంటే మీరు ఫ్రై చేసుకొని అప్పుడు ఈ ప్రాసెస్లో వాడుకోవచ్చు. ఈ యొక్క పాలకూరని నేను మా ఇంట్లోనే పెంచుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లోనే చూపించాను. పాలకూరని పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. కుదిరితే మీరు కూడా ఇంట్లోనే ఫ్రెష్గా
ఈ విధంగానే పాలకూరని ఇంట్లో పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
సో ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకున్న పాలకూరలో egg వేసుకోవాల్సి ఉంటుందండి. egg వేసేసి కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం మిల్క్ వేసేసి చక్కగా దీన్ని మనం ప్లఫీగా కలుపుకోవాల్సి ఉంటుందండి. జనరల్గా మనం ఆమ్లెట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానే ప్లఫీగా కలుపుకోవాల్సి ఉంటుందండి. సో కలిపేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి ఒక తవ్వ పెడుతున్నానండి. ఇక్కడ కూడా నేను ఐరన్ తవ్వ యూస్ చేస్తున్నాను. ఐరన్ వాడటం వల్ల మన హెల్త్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఐరన్ తవ్వ యూస్ చేస్తున్నాను. దాని మీద కొంచెం బటర్ యాడ్ చేస్తున్నానండి. సో బటర్ కొంచెం మెల్ట్ అయిపోయాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ యొక్క egg మిక్చర్ని దీని మీద వేయాల్సి ఉంటుంది.
ఈ ఆమ్లెట్ కొంచెం బాయిల్ అయ్యాక దానిపైన చీజ్ తీసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకుంటున్నానండి. ఈ ఆమ్లెట్ సూపర్ డూపర్గా ఉంటుంది, ఎందుకంటే ఇందులో మనం బటర్ యూస్ చేసాం, చీజ్ కూడా వాడుతున్నాం కాబట్టి చక్కగా ప్లఫీగా ఆమ్లెట్ అనేది ఉబ్బుతుంది. కావాలంటే ఇందులో మీరు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, because పసుపులో మనకి చాలా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి కాబట్టి. బట్ నేను ఇందులో యాడ్ చేయలేదు. మీరు కావాలంటే కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాల్సి ఉంటుంది. సైడ్ టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ కనుక ఈ యొక్క ఆమ్లెట్ని ఉడికిస్తే సరిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్ డూపర్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఆమ్లెట్ని 1 ఇయర్ లోపల బేబీకి పెట్టాలంటే ఓన్లీ egg ఎల్లోతోనే ఈ యొక్క రెసిపీ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారా ఆమ్లెట్ ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఈ కుక్ అయిన ఆమ్లెట్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ యొక్క ఆమ్లెట్ని మీరు బేబీస్కి డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టచ్చు, లేదు అంటే బ్రెడ్ ఆమ్లెట్ ఇస్తూ ఉంటాం కదా, సో బ్రెడ్ ఆమ్లెట్ రూపంలో కూడా మీరు Baby కి ఈ విధంగా పెట్టచ్చు. లేదు అంటే అన్నాన్ని చక్కగా వేడిగా ఉన్నప్పుడు చక్కగా మ్యాష్ చేసుకొని ఈ యొక్క ఆమ్లెట్ని వేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కొంచెం రసం వేసి సో లంచ్ టైంలో కూడా Baby కి పెట్టచ్చు. లేదు అంటే ఈ విధంగా మీరు పీసెస్ కింద కట్ చేసుకొని కూడా బేబీస్కి ఫింగర్ ఫుడ్గా కూడా పెట్టచ్చు. ఈ యొక్క ఆమ్లెట్ని మీరు Baby కి బ్రేక్ఫాస్ట్ టైంలో ఇవ్వచ్చు, లేదంటే లంచ్ టైంలో కూడా సర్వ్ చేయొచ్చు. మనకు కావాల్సిన పాలకూర egg ఆమ్లెట్ సూపర్ డూపర్గా ప్రిపేర్ అయిపోయింది కదా. సో మరి నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? Last and final interesting recipe చూడబోతున్నామండి. అది ఏంటంటే egg ఫ్రెంచ్ టోస్ట్. స్పెషల్గా బేబీస్ అందరూ డెఫినెట్గా లవ్ చేస్తారు దీన్ని. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బ్రెడ్ను తీసుకోవాలండి. సో బ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసేసి బ్రెడ్ని ఈ విధంగా స్లైసెస్గా పీసెస్గా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే బేబీస్కి ఫింగర్ ఫుడ్స్ అనేవి తింటూ ఉంటారు కదా, ఆ టైంలో ఈ విధంగా బేబీస్కి ఈ విధంగా ఒక చిన్న స్టిక్లా ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా తింటూ ఉంటారు. వాళ్ళు తినడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే ఎగ్ని తీసుకుని చక్కగా బీట్ చేసేస్తున్నాను. మీరు ఈ 1 ఇయర్ లోపల Baby కి కనుక ఈ యొక్క రెసిపీ ఇస్తే ఓన్లీ egg ఎల్లో మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో దానిలో కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని చక్కగా దాన్ని ప్లఫీగా మనం బీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు 1 ఇయర్ లోపల Baby కి కనుక ఇస్తే ఓన్లీ egg ఎల్లోతోనే ఈ యొక్క రెసిపీ మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సాల్ట్ని కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఒక తవ్వ తీసుకుని దానిపై చక్కగా బటర్ స్ప్రెడ్ చేయాల్సి ఉంటుంది. సో బటర్ కరిగాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని egg బ్యాటర్లో చక్కగా డిప్ చేసేసుకొని ఈ విధంగా రెండు సైడ్లు చక్కగా డిప్ అయ్యేటట్టు చక్కగా డిప్ చేసేసుకొని ఈ విధంగా డిప్ చేసేసి ఫ్రై ప్యాన్ మీద వేసుకోవాల్సి ఉంటుందండి. చక్కగా 2 సైడ్స్ ఫ్రై అయినంత వరకు మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. దీని టేస్ట్ అయితే సూపర్ డూపర్గా ఉంటుంది. బేబీస్ అందరూ డెఫినెట్గా లవ్ చేస్తారు. జెస్లిన్కి చాలా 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 ఫేవరెట్ అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని ఫ్రై అయిపోయాక చక్కగా సర్వింగ్ బౌల్లో తీసుకొని Baby కి చక్కగా ఈ విధంగా డైరెక్ట్గా తినడానికి ఇచ్చేయచ్చు. ఇది మీరు Baby కి బ్రేక్ఫాస్ట్ టైంలో ఇవ్వచ్చు, లంచ్ టైంలో ఇవ్వచ్చు. ఒకవేళ మీ బేబీస్ ఇంకా చేత్తో తింటలేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసి మీరు Baby కి పెట్టచ్చు. సో చూసారా, మనకు కావాల్సిన colourful tasty egg French toast ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. సో చూసారా, మనకు కావాల్సిన 5 రకాల egg recipes ఎంత క్విక్గా, ఎంత ఈజీగా, ఎంత హెల్తీగా, ఎంతో టేస్టీగా ప్రిపేర్ అయిపోయాయి కదండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ బేబీస్ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీ యొక్క baby యొక్క ఏజ్ని బట్టి, వాళ్ళ యొక్క టేస్ట్ని బట్టి మీరు ఈ విధంగా egg recipes చేసి Baby కి పెట్టాల్సి ఉంటుంది. Thank you for watching Amma Patashala. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. So thank you for watching Amma Patashala. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. మరి నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.